సో మంచి ఫుల్ ప్యాక్డ్ మూవీ అయితే రాబోతోంది. యాక్చువల్లీ ఆర్టిస్టులకి ముందు ఆ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. ఏం చేసాము, ఎలా ఉండబోతోంది, ఫస్ట్ మనకు ఒక వ్యూ వచ్చినప్పుడు ఓకే నేను మంచి క్యారెక్టర్, మంచి ప్రాజెక్ట్లో నేను ఉన్నాను అని చెప్పేసి అనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా ఒరవడి ఒకటి నడుస్తుంది. అండ్ చిన్న బడ్జెట్, పెద్ద బడ్జెట్ ఇవి కూడా నడుస్తూ ఉన్నాయి. బట్ లక్కీ ఏంటి అంటే బడ్జెట్తో సంబంధం లేకుండా మూవీని ఆదరిస్తూ ఉన్నారు. సో మీ మూవీకి బడ్జెట్ విషయానికి వస్తే ఎలా ఉంది?
బడ్జెట్లో జీరో కాంప్రమైజ్. వాళ్ళు అదేగా చెప్తున్నాను మీకు, ఏ రోజు కూడా ఎక్కడా టెన్షన్ లేదు. ఇది కావాలా తీసుకొచ్చేయండి, మీకు ఇది చేయాలా తీసేయండి, సో మీకు యాక్టర్ కావాలా. మేము అప్రాక్స్ నేను చెప్పచ్చో లేదో ఐటెమ్ సాంగ్కి తక్కువలో తక్కువ 40 lakhs ఖర్చు పెట్టాం.
ఓకే.
సో ఒక సాంగ్కి అంటే మీరు ఊహించుకోండి.
ఒక సాంగ్కే. ఓకే. మామూలు విషయం కాదు. అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు.
సో ప్రతి ఒక్కటి ఎక్కడ కాంప్రమైజ్ లేదు.
ఓకే.
యాక్టర్స్ విషయంలో కానీ, అక్కడ చేసే మేము టెక్నికల్ వాల్యూస్లో కానీ, లైక్ టెక్నికల్ ఆస్పెక్ట్స్, ఒక షార్ట్కి ఒకరోజు అది ఒక చిన్న షార్ట్ కావాలి. మీరు టీజర్లో కూడా చూస్తారు, లైక్ ఒక షార్ట్ 360 degrees ఇలా తిరుగుతుంది కెమెరా. సో ఆ ఎక్విప్మెంట్ కోసం మళ్ళీ సపరేట్గా హైదరాబాద్ తెప్పించి దానికి ఎంతైతే ఖర్చు అవుతుందో తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ అది చేసి మళ్ళీ పంపిస్తారు.
ఓకే.
సో అంటే మాకు కావాల్సింది ఇది చేయాల్సింది, ఇంకా దాని వెనకాల మేము ఎలా అంటే కాంప్రమైజ్ లేదు. ఈ షార్ట్ మేము ఇలాగే అనుకున్నాం, ఈ విజన్లోనే రావాలి, మాకు ఇలాంటి సెట్ అనుకున్నాం, సెట్ ఇలాగే కావాలి. సో ఎక్కడ చూసుకున్నా కూడా మంచి మంచి లొకేషన్స్. యూజువల్లీ కడపలో చాలా డ్రై ఏరియా అనుకుంటారు కానీ చాలా బాగున్నాయి లొకేషన్స్. ఒక చిన్న టిపికల్ ఒక మంచి మాసీ ఫీలింగ్ ఉంటుంది. సో అలాంటివి మంచి మంచి లొకేషన్స్ లైవ్లో చేసాం. కొన్ని చిన్న చిన్న సెట్ వర్క్స్ వాడాము. ఒక అది మీరు సినిమాలు చూసుకోవచ్చు, నేను ఇప్పుడు చెప్పను. సో మిగతా లొకేషన్స్ అన్నీ కూడా లైవ్గా వాడాము. అవి కూడా చాలా క్వాలిటీగా చాలా బాగా వచ్చాయి. అండ్ పబ్లిక్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు.
ఓకే. యాక్షన్ షేడ్స్ ఉన్నాయి, ఇద్దరికీ షేడ్స్ ఉన్నాయి. రొమాన్స్,
రొమాన్స్,
ఈ రూమ్
రొమాంటిక్ సీన్స్లో తమరి పర్ఫార్మెన్స్ చెప్పండి.
రొమాంటిక్ సీన్స్, రొమాంటిక్ అంటే రొమాన్స్ ఉంటేనే కదా.
అంత రొమాంటిక్
అదే ఆ సీన్స్ నువ్వు ఎంత కంఫర్ట్గా చేసావో చెప్పు.
లేదు, అవి లేవుగా,
లేదా కంఫర్ట్గా చేయలేదా?
సీన్సే లేవు.
అయ్యయ్యో. అంటే ఏవో పోస్టర్స్ కొన్ని చూసి ఒక ఏదో సమ్ సాంగ్ అనుకుంటా, I think
అంటే మీకు
అంటే మంచి లవ్ ఉంటుంది ఇందులో.
rain effect.
దాంట్లో వీళ్ళిద్దరు కెమిస్ట్రీ కోసం పెట్టిన ఇది. అంటే లైక్ వీళ్ళిద్దరు ఎంత ఇంటెన్స్ లవ్లో ఉన్నారనేది ఆ విజువల్లో మనకి తెలుస్తుంది. అండ్ విజువల్గా మీరు మూవీలో ఇంకా దీంట్లో చాలా చిన్న చిన్న బిట్స్ వేశారు, ఇంకా చాలా బాగుంటుంది విజువల్గా మీరు చూస్తే థియేటర్లో చాలా బాగుంటుంది ఆ వీడియో సాంగ్ అంతా కూడా. అండ్ వీళ్ళిద్దరి కెమిస్ట్రీ ఆఫ్ బాండింగ్ కూడా చాలా బాగుంటుంది సినిమాలో. సో
కెమిస్ట్రీ బాగా వర్కౌట్ చేసావు ఈ సీన్లో, అంతేనా?
డైరెక్టర్ గారు చేపిచ్చారు.
<laughs> చేపిచ్చారు.
చేసావు.
నేను అసలుకే వీక్, రొమాన్స్లోనే వీక్.
అబ్బా.
మరి ఏదో
నేను ఇందాక కొన్ని పాయింట్స్ విన్నాను కదా, అర్థమైందిలే.
ఎట్లా ఉంది అంటే మామూలు సీన్స్ చేయడం వేరు, డైలాగ్స్ చెప్పడం వేరు. హీరో హీరోయిన్స్ అన్నాక రొమాంటిక్ సీన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఆ సీన్స్లో మీ ఇద్దరి కోఆపరేషన్ ఎలా ఉండాలి? ఎంతో కొంత కొంత హెసిటేషన్ అని ఉంటుంది అది చేసేటప్పుడు. యాజ్ ఏ హీరోయిన్గా ఇంకొంచెం ఇది ఉంటుంది, కొంత కంఫర్ట్ జోన్ ఉన్నా కొంచెం ఇంటర్నల్గా కాస్త అనిపిస్తూ ఉంటుంది. నీకేమనిపించింది తనతో ఆ సీన్స్ పర్ఫామ్ చేసినప్పుడు, అంటే రొమాంటిక్ సీన్స్ చేసేటప్పుడు?
అసలు మా మూవీలో హెసిటేషన్ అయ్యే సీన్ కానీ సాంగ్స్ కానీ ఏవీ ఉండదు. హ్యాపీగా ఫ్యామిలీ అందరు కూర్చోవచ్చు. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా కూర్చొని ఎంత బాగుంది మూవీ అని మాత్రం అనుకుంటారు. అండ్ రొమాంటిక్ సాంగ్ మీరు అన్నట్టు అది అంత రొమాంటిక్గా ఉండదు. It's a cute love story, చాలా క్యూట్గా ఉంటుంది అందులో ఇద్దరు.
క్యూట్గా చూపించారు ఇద్దరు, చాలా బాగుంది నిజంగా. అంటే ఆ చూపించిన కొద్ది షాట్లను చక్కగా చేశారు, క్యూట్గా అనిపించేలా చేశారు అది.
అవును. ఆ ఇది కనిపిస్తుంది, కెమిస్ట్రీ కనిపిస్తుంది బాగా.
జస్ట్ ఆ కెమిస్ట్రీ వాళ్ళిద్దరి మధ్యలో జరిగే ఒక క్యూట్ లవ్ స్టోరీ చూపిస్తారు. చాలా నీట్గా ఉంది, ఎక్కడ కూడా బోల్డ్ లేదు.
ఎక్కడ బోల్డ్ లేదు. ఒక్క నేను లేదు.
లిప్ లాకే లేదా?
ఓ
okay.
I'm very anti to that. అంటే ప్రీ ప్రీ
అంటే ఆర్టిస్ట్గా మనం అలా అనుకుంటే కష్టం లేదు, తప్పదు. ఏదో ఒక టైంలో నువ్వు ఏది కాదంటే మళ్ళీ అవి పరిగెట్టుకొస్తాయి.
అమ్మో!
వద్దు.
'కళాపోషకులు' మూవీ అని చేశాను. మీకు గుర్తుందా? ఆ మూవీలో ఒక సాంగ్ ఎడ్జ్‌లో ఒక చిన్న షాట్. దానికోసం రోజంతా బతిమలాడితే లాస్ట్‌లో చేశాను.
అలా అయితే ఎలా?
అంత భయం నాకు రొమాన్స్ అంటే.
మరి ఇక్కడ బాగానే వర్కౌట్ చేసావు. హీరోయిన్
ఇక్కడ రొమాన్స్ లేదు
ఇది
మంచి కంఫర్ట్, అంటే
కదా!
రొమాన్స్ కాదు, it's
Just just chemistry.
romance అని కాదు, short చాలా బాగుంది, ఆ కెమిస్ట్రీ చాలా బాగుంది.
ఆ!
అది ఎలా చేయగలరు?
Chemistry and of course comfort zone. మీరన్నట్టు కంఫర్ట్ లైక్ మంచి చక్కగా మాట్లాడుతూ ఒక టైమ్ స్పెండ్ చేస్తాం కదా! Comfort zone. Okay. Fine. అప్పుడు బావుంటది గానీ లైక్ వాళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే ఏంటో ఇది ఎలా పోర్ట్రే అవుతదో, సగం సగం ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అవ్వదు. సీనియర్ యాక్టర్స్ అయినా సరే మీరు కొన్ని కొన్ని పెయిర్స్ అనేవి చాలా బాగుంటాయి. నేను ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడున్న ఈ మూవీ పరంగా చూసుకుంటే ఇది it's not a love story. But still మా ఇద్దరి పెయిర్ గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్నారు.
yeah.
Okay.
So అది బాగా అనిపిస్తుంది.